జమయమ్మ జగ్గారెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో SANGAREDDY పట్టణం అంబేద్కర్ భవన్ కి బోర్ మోటార్ అందజేశారు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర కార్యదర్శి తోపాజి అనంత కిషన్ గారు. ఈ సందర్భంగా తోపాజి అనంత కిషన్ మాట్లాడుతూ SANGAREDDY మాజీ ఎమ్మెల్యే తూర్పు జయప్రకాశ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు SANGAREDDY పట్టణంలో దసరా వేడుకల నిర్వహణ కోసం అంబేద్కర్ భవన్ ని అద్దెకు తీసుకున్నాము. అంబేద్కర్ భవన్లో గత ఎండకాలం నుండి బోర్ మోటార్ పని చేయకపోవడం వల్ల నీళ్ల రావడం లేదు. గంగేరి శ్రీహరి ద్వారా విషయానికి తెలుసుకున్న తోపాజి అనంత్ కిషోన్ జగ్గారెడ్డి గారితో మాట్లాడి జామయమ్మ జగ్గారెడ్డి ట్రస్ట్ తరపున బోర్ మోటార్ను అంబేద్కర్ భవన్ ఇన్ఛార్జ్ గోపాల్, రవి గారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో సుధాకర్, కాషాపగా ఇమ్మయ్య, బంగారు కృష్ణ, ఏల్. వేణుగోపాల్, ఏరోళ్ల పోచయ్య తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ భవన్ను దసరా పండగ నిమిత్తమై గౌరవ నాయకుడు జగ్గారెడ్డి గారి అధ్యక్షతన అంబేద్కర్ భవన్ను 15 రోజుల కోసము అద్దెకు తీసుకోవడం జరిగింది. దసరా ఉత్సవంలో కళాకారులకు రిహార్స్కి మళ్ళీ కొంత సామాగ్రి నిల్వ కోసం ఈ 15 రోజులు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ బోర్ మోటారు ఫెయిల్ అవ్వడం జరిగింది కాబట్టి మరి ఫెయిల్ అయింది, అది నడవలేని స్థితిలో ఉంది కాబట్టి మరి జగ్గారెడ్డి గారి తల్లి జమయమ్మ జగ్గారెడ్డి ట్రస్ట్ ద్వారా సివిల్ మన సోషల్ వెల్ఫేర్ ఆఫీస్ సంబంధించిన యాజమాన్యానికి డీడీ గారికి దృష్టికి తీసుకెళ్ళి అక్కడి నుంచి వచ్చిన గోపాల్కు ఇది అందజేయడం జరిగింది.
SANGAREDDY పట్టణం అంబేద్కర్ భవన్లో గత ఎండాకాలం నుండి బోర్ మోటార్ రిపేర్ అయి ఉంది. ఇప్పుడు దసరా ఉత్సవాల సందర్భంగా SANGAREDDY మాజీ ఎమ్మెల్యే జయప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో SANGAREDDYలో దసరా ఉత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా కళాకారులందరూ ఇక్కడ వాళ్ళ షెల్టర్ కోసం, మన ప్రాక్టీస్ కోసం అంతా కూడా వాళ్ళు అంబేద్కర్ భవన్ని ఉపయోగించుకుంటున్నారు. అందులో భాగంగా ఇక్కడ బోర్ రిపేర్ ఉందని తోపాజి అనంత్ కిషన్ సేట్ దృష్టికి వెళ్ళగానే జయప్రకాష్ రెడ్డి గారి అమ్మగారి ట్రస్ట్ ద్వారా వాళ్ళు ఇక్కడ అంబేద్కర్ భవన్కు బోర్ మోటార్ ఏదైతుందో కొత్తది అందజేసి కొత్త బోర్ మోటార్ అంబేద్కర్ భవన్ సంబంధించిన గోపాల్ సార్ గారికి అందజేయడం జరిగింది. దీని ద్వారా ఇక్కడ బోరులో నుండి మళ్ళీ నీళ్ళు వచ్చి ఇక్కడ ఎవరు ఏ కార్యక్రమాలు జరుపుకున్నా కూడా వాళ్ళందరికీ నీటి సౌకర్యం ఉంటుంది. ఈ సౌకర్యం కల్పించినటువంటి జయప్రకాష్ రెడ్డి గారికి, అదేవిధంగా తోపాజి అనంత్ కిషన్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.